హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Arjun study circle. ఈరోజు 6వ తరగతి గణితం రెండో చాప్టర్ అయినటువంటి పూర్ణాంకాల గురించి నేర్చుకుందాం. పూర్ణాంకాలను ఇంగ్లీష్లో హోల్ నంబర్స్ అంటారు. పూర్ణాంకాలు తెలియాలంటే ఫస్ట్గా సహజ సంఖ్యలు తెలియాలి. సహజ సంఖ్యలు అనేవి 1 నుంచి మొదలవుతాయి, అనంతం ఉంటాయి. వీటిని కౌంటింగ్ నంబర్స్ అని కూడా అంటారు. మనం వీటిని లెక్కించడానికి ఉపయోగిస్తాం కాబట్టి వీటిని కౌంటింగ్ నంబర్స్ అంటారు. న్యాచురల్ నెంబర్స్ అనే వాటిని సహజ సంఖ్యలను ఎంతో సూచిస్తారు. పూర్ణాంకాలు అనేవి 0తో స్టార్ట్ అవుతాయి, అనంతం ఉంటాయి. వీటిని డబ్ల్యూ అనే అక్షరంతో సూచిస్తారు. ఇంటీజర్స్ పూర్ణ సంఖ్యలు, ఇవి రుణ సంఖ్యలు, 0 మరియు ధన సంఖ్యలను కలిగి ఉంటుంది. నెగిటివ్ నెంబర్స్, 0, పాజిటివ్ నెంబర్స్ కలిగి ఉంటుంది. దీన్ని జెడ్ లేదా ఐ అనే అక్షరంతో సూచిస్తారు. అకరణీయ సంఖ్యలు. అకరణీయ సంఖ్యలను ఏ బై బి రూపంలో రాయగలిగేటువంటి సంఖ్యలనే అకరణీయ సంఖ్యలు అంటారు. 1/2, 3/4. అకరణీయ సంఖ్యలను ఇంగ్లీష్లో రేషనల్ నెంబర్స్ అంటారు. నెక్స్ట్ వన్ క్యూ డాష్ కరణీయ సంఖ్యలు. కరణీయ సంఖ్యలనే ఇర్రేషనల్ నెంబర్స్ అంటారు. ఏ బై బి రూపంలో రాయలేనటువంటి సంఖ్యలనే కరణీయ సంఖ్యలు అంటారు. √2, √3, √5 వీటినే కరణీయ సంఖ్యలు అంటారు. కరణీయ సంఖ్యలు అకరణీయ సంఖ్యలు రెండు కలిపి వాస్తవ సంఖ్యలను ఏర్పరుస్తాయి. కరణీయ సంఖ్యలు అకరణీయ సంఖ్యలను కలిపే వాస్తవ సంఖ్యలు రియల్ నెంబర్స్ అంటారు. ఇక్కడ ప్రతి సహజ సంఖ్య ఒక పూర్ణాంకం అవుతుంది, ప్రతి పూర్ణాంకము ఒక పూర్ణ సంఖ్య అవుతుంది, ప్రతి పూర్ణ సంఖ్య ఒక అకరణీయ సంఖ్య అవుతుంది. కరణీయ సంఖ్య అకరణీయ సంఖ్యలు వాస్తవ సంఖ్యలు అవుతాయి. పూర్వ సంఖ్య మరియు ఉత్తర సంఖ్య. పూర్వ సంఖ్య అంటే ఇచ్చిన సంఖ్య యొక్క ముందు సంఖ్యనే పూర్వ సంఖ్య అంటారు. ఉత్తర సంఖ్య అంటే ఇచ్చిన సంఖ్య యొక్క తర్వాతి సంఖ్యనే దాని యొక్క ఉత్తర సంఖ్య అంటారు. 16 యొక్క పూర్వ సంఖ్య అంటే 16 - 1 15, దాని యొక్క పూర్వ సంఖ్య అవుతుంది. ఉత్తర సంఖ్య అన్నారనుకోండి, 16 యొక్క ఉత్తర సంఖ్య 16 + 1 17. 17 అనేది 16 యొక్క ఉత్తర సంఖ్య అవుతుంది. 25 యొక్క పూర్వ సంఖ్య. పూర్వ సంఖ్య అంటే దాని ముందున్న సంఖ్య. 25 - 1 24. 25 యొక్క పూర్వ సంఖ్య 24 అవుతుంది. 25 యొక్క ఉత్తర సంఖ్య. ఉత్తర సంఖ్య అనగా దాని తర్వాతి సంఖ్య. 25 + 1 26. 26 అనేది 25 యొక్క ఉత్తర సంఖ్య అవుతుంది. ప్రయత్నించండి. క్వశ్చన్ నెంబర్ 1, క్రింది సంఖ్యలకు పూర్వ సంఖ్య మరియు ఉత్తర సంఖ్యలను రాయండి. 19కి పూర్వ సంఖ్య 18 అవుతుంది. ఉత్తర సంఖ్య దాని తర్వాతి సంఖ్య కాబట్టి 20 అవుతుంది. పూర్వ సంఖ్య అంటేనేమో దాని ముందున్న సంఖ్య, ఉత్తర సంఖ్య అంటేనేమో దాని తర్వాత ఉన్నటువంటి సంఖ్య. సెకండ్ క్వశ్చన్, 1997కి పూర్వ సంఖ్య, పూర్వ సంఖ్య దాని ముందున్న సంఖ్య కాబట్టి 1996 అవుతుంది. ఉత్తర సంఖ్య వచ్చేసి, ఉత్తర సంఖ్య అనగా దాని తర్వాతి సంఖ్య 1998. 49 యొక్క పూర్వ సంఖ్య దాని ముందున్న సంఖ్య కాబట్టి 48 అవుతుంది. ఉత్తర సంఖ్య అంటే దాని తర్వాత సంఖ్య కాబట్టి ఉత్తర సంఖ్య 50 అవుతుంది. లక్ష యొక్క పూర్వ సంఖ్య అడుగుతున్నారు కాబట్టి లక్ష యొక్క పూర్వ సంఖ్య దాని ముందున్న సంఖ్య 99,999 అవుతుంది. ఉత్తర సంఖ్య దాని తర్వాతి సంఖ్య కావున 1,00,001 అవుతుంది. సెకండ్ క్వశ్చన్, పూర్వ సంఖ్య లేని ఏదైనా సహజ సంఖ్య ఉందా అంటున్నాడు. సహజ సంఖ్యలు అనేవి ఒకటితో స్టార్ట్ అవుతాయి కాబట్టి ఉంది. అది ఏ సంఖ్య అంటే 1. థర్డ్ క్వశ్చన్, ఉత్తర సంఖ్య లేని ఏదైనా సహజ సంఖ్య ఉందంటే లేదు. సహజ సంఖ్యలు అనేవి ఒకటితో స్టార్ట్ అయ్యి అనంతం ఉంటాయి కాబట్టి ఉత్తర సంఖ్య లేని ఏదైనా సహజ సంఖ్య లేదు. ఫోర్త్ క్వశ్చన్, సహజ సంఖ్యల్లో చివరి సంఖ్య ఏది? సహజ సంఖ్యలు ఒకటితో స్టార్ట్ అవుతాయి, అనంతం ఉంటాయి కాబట్టి సహజ సంఖ్యల్లో చివరి సంఖ్యను మనం చెప్పలేం. సహజ సంఖ్యలు సున్నాతో కలిసి పూర్ణాంకాలను ఏర్పరుస్తాయి. సహజ సంఖ్యలు ఒకటితో స్టార్ట్ అయ్యి అనంతం ఉంటాయి. వాటికి సున్నాని కలపగా వచ్చే వాటినే పూర్ణాంకాలు అంటారు. వాటిని డబ్ల్యూ అనే అక్షరంతో సూచిస్తారు. పూర్ణాంకాల సంఖ్యారేఖ. పూర్ణాంకాలు అనేవి సున్నాతో స్టార్ట్ అయ్యి అనంతం ఉంటాయి కాబట్టి పూర్ణాంకాల సంఖ్యారేఖను సున్నాతో స్టార్ట్ చేసుకోవాలి, అనంతం ఉంటాయి. ఇప్పుడు పూర్ణాంకాల సంకలనం. పూర్ణాంకాల సంకలనం అన్నప్పుడు 3 + 2 = 5. 3 దగ్గర నుంచి 2 స్టెప్పులు కుడివైపుకి జరగాలి. 1 2. 3 + 2 = 5 అవుతుంది. పూర్ణాంకాల వ్యవకలనం 7 - 2 అన్నప్పుడు కుడివైపు నుంచి 2 స్టెప్పులు ఎడమ వైపుకు రావాలి.
1 2, 7 - 2 = 5 అవుతుంది. పూర్ణాంకాల గుణకారం. పూర్ణాంకాల గుణకారం అనేది ఎప్పుడైనా కానీ కుడివైపుకు మాత్రమే జరుగుతుంది. 3 రెళ్ళు 6 అనగా 2ను 3 సార్లు రాసుకోవాలని అర్థం. పూర్ణాంకాల గుణకారం. పూర్ణాంకాల గుణకారం ఎప్పుడైనా కానీ కుడివైపుకు మాత్రమే జరుగుతుంది. 3 రెళ్ళు 6 అనగా 2ను 3 సార్లు రాసుకోవాలని అర్థం. 1 2 3, 3 రెళ్ళు 6 అవుతుంది. 2.1 ఫస్ట్ క్వశ్చన్, 10,999 తర్వాత వచ్చు 3 సహజ సంఖ్యలను రాయండి. 3 సహజ సంఖ్యలు తర్వాత వచ్చేటువంటి సంఖ్యలు అడుగుతున్నారు. 10,999 తర్వాత 11,000 వస్తుంది. 11,000, 11,001, 11,002. క్వశ్చన్, 10,001కి ముందు వెంటనే వచ్చు 3 పూర్ణాంకాలను రాయండి. 10,001కి ముందు వచ్చేయి 10,000, 9,999, 9,998. థర్డ్ క్వశ్చన్, 3 అతి చిన్న పూర్ణాంకం ఏది? అతి చిన్న పూర్ణాంకం అనేది 0 అవుతుంది. క్వశ్చన్, 32 మరియు 53 మధ్య పూర్ణాంకాలు ఎన్ని ఉన్నాయి? 32 53 మధ్య అన్నారు కాబట్టి 32 కన్సిడర్ చేసుకోకూడదు, 53 కూడా కన్సిడర్ చేసుకోకూడదు. 33 నుంచి 52 ఇంతవరకు 20 పూర్ణాంకాలు ఉంటాయి. ఫిఫ్త్ క్వశ్చన్, క్రింది సంఖ్యలకు ఉత్తర సంఖ్యను రాయండి. ఉత్తర సంఖ్య అంటే దాని తర్వాత సంఖ్య రాయాలి. 24,40,701కి 24,40,702. బి 1,00,199కి ఉత్తర సంఖ్య 1,00,200 అవుతుంది. థర్డ్ సి 10,99,999కి ఉత్తర సంఖ్య 11 లక్షలు అవుతుంది. డి 23,45,670, 23,45,671 ఉత్తర సంఖ్య అవుతుంది. ఫిఫ్త్ క్వశ్చన్, క్రింది సంఖ్యలకు పూర్వ సంఖ్యను రాయండి. పూర్వ సంఖ్య అంటే దాని ముందున్న సంఖ్య రాయాలి. ఫస్ట్ వన్ 94కి పూర్వ సంఖ్య 93 అవుతుంది.
బి, 10,000కి పూర్వ సంఖ్య 9,999 అవుతుంది. సి, 2,08,090కి పూర్వ సంఖ్య దాని ముందున్న సంఖ్య కావున 2,08,089 అవుతుంది. డి, 76,54,321కి పూర్వ సంఖ్య 76,54,320 అవుతుంది. ఎయిత్ క్వశ్చన్, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, డిఎస్సిలో అడగదగినటువంటి క్వశ్చన్. ఈ క్రింది వాక్యాలలో ఏవి సత్యము మరియు ఏవి అసత్యము? ఏ, 0 అనేది అతి చిన్న సహజ సంఖ్య అంటున్నారు. 0 అనేది పూర్ణాంకాల్లో మాత్రమే కనిపిస్తుంది, సహజ సంఖ్యల్లో కనిపించదు. కాబట్టి ఇది ఫాల్స్ స్టేట్మెంట్. బి, 400 అనేది 399కి పూర్వ సంఖ్య అన్నారు. 399కి పూర్వ సంఖ్య అంటే దాని ముందున్న సంఖ్య 398 అవుతుంది కానీ 400 కాదు. కావున ఇది ఫాల్స్ స్టేట్మెంట్. సి, 0 అనేది అతి చిన్న పూర్ణాంకము అన్నారు. పూర్ణాంకాల్లో అతి చిన్నది 0 కాబట్టి ఇది ట్రూ స్టేట్మెంట్. డి, 600 అనేది 599 యొక్క ఉత్తర సంఖ్య అంటున్నారు. ఉత్తర సంఖ్య అంటే దాని తర్వాత సంఖ్య కాబట్టి 599 తర్వాత 600 వస్తుంది కాబట్టి ఇది కూడా ట్రూ స్టేట్మెంట్. ఈ అన్ని సహజ సంఖ్యలు పూర్ణాంకాలు అవుతాయి. ఎస్, ఇది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అన్ని సహజ సంఖ్యలు పూర్ణాంకాలు అవుతాయి. క్వశ్చన్, పూర్ణాంకాలన్నీ సహజ సంఖ్యలు. పూర్ణాంకాలన్నీ సహజ సంఖ్యలు కావు, ఎందుకంటే సహజ సంఖ్యల్లో 0 ఉండదు కాబట్టి ఈ statement false statement. Next question, రెండంకెల సంఖ్య యొక్క పూర్వ సంఖ్య ఎన్నడూ ఒక అంకె సంఖ్య కాదు అంటున్నారు. 10 అనేది రెండంకెల చిన్న సంఖ్య, అది దాని యొక్క పూర్వ సంఖ్య 9 కావడానికి అవకాశం ఉంది కాబట్టి ఇది కూడా ఫాల్స్ స్టేట్మెంట్. నెక్స్ట్ వన్, 1 అనేది అతి చిన్న పూర్ణాంకము అంటున్నారు. పూర్ణాంకాలు అనేవి 0తో స్టార్ట్ అవుతాయి, 1తో స్టార్ట్ కావు కాబట్టి ఇది కూడా ఫాల్స్ స్టేట్మెంట్. నెక్స్ట్ క్వశ్చన్, సహజ సంఖ్య 1కి పూర్వ సంఖ్య లేదు. సహజ సంఖ్యలు అనేవి 1తోనే స్టార్ట్ అవుతాయి కాబట్టి దానికి పూర్వ సంఖ్య అనేది లేదు, 1కి పూర్వ సంఖ్య లేదు కాబట్టి ఇది ట్రూ స్టేట్మెంట్. నెక్స్ట్ క్వశ్చన్, పూర్ణాంకం 1కు పూర్వ సంఖ్య లేదు. పూర్ణాంకాలు 0తో స్టార్ట్ అవుతాయి కాబట్టి 1కి పూర్ణాంకం 0 అవుతుంది కాబట్టి ఇది ఫాల్స్ స్టేట్మెంట్.
నెక్స్ట్ క్వశ్చన్, పూర్ణాంకం 13 అనేది 11 మరియు 12 మధ్య ఉంటుంది. 13 అనేది 11, 12 మధ్యలో ఉండదు కాబట్టి ఇది కూడా ఫాల్స్ స్టేట్మెంట్. నెక్స్ట్ వన్, పూర్ణాంకం 0కు పూర్వ సంఖ్య లేదు. పూర్ణాంకాలు 0తో స్టార్ట్ అవుతాయి కాబట్టి దీనికి 0కి పూర్వ సంఖ్య లేదు. True statement. Next one, రెండు అంకెల సంఖ్య యొక్క ఉత్తర సంఖ్య ఎల్లప్పుడూ రెండు అంకెల సంఖ్య అగును అంటున్నారు. 99 ఉందనుకోండి, దాని యొక్క ఉత్తర సంఖ్య 100 అవుతుంది కాబట్టి ఇది ఫాల్స్ స్టేట్మెంట్.